Hello everyone, my world and plants స్వాగతం. ఈరోజు నేను ఎయిర్ ఫ్రైయర్లో చికెన్ చేయాలని నేను ప్లాన్ చేసి ఇది మ్యారినేట్ చేశాను. ఉప్పు, కారం, పసుపు, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం కొత్తిమీర, కొంచెం ఆయిల్ కూడా వేసాను, నింబు కూడా కొంచెం. అందుకని ఇది మ్యారినేట్ చేసి పెట్టి తర్వాత చూపిస్తాను. చక్కగా మ్యారినేషన్ అయింది. నేను ఎయిర్ ఫ్రైయర్లో ట్రై చేశాను. అంటే మధ్య మధ్యలో తీసుకొని చూసుకోవాలి, ఆప్షన్స్ ఉంటాయి ఎయిర్ ఫ్రైయర్లో. దాన్ని తీసి చాలా టేస్టీగా ఉంది. నేను ఇది ఇవి కూడా తెప్పించాను పేపర్స్, అవి వాటిలో కూడా ట్రై చేశాను. రెండు రకాలుగా కూడా చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంది. Please like, subscribe. Air ఫ్రైయర్లో experiment success అయింది, అందుకే మీకు షేర్ చేస్తున్నాను. చూసినందుకు thank you.